ఆకాశం దించాలా నెలవంకను తుంచాలా అన్నట్టే ఉన్నాయి బీహార్ ఎన్నికల్లో పార్టీల హామీలు. యువత, మహిళలు, వెనుకబడ్డ కులాలు ఇలా ఏ వర్గాన్ని వదలకుండా అందరినీ వరాల వరదలో ముంచెత్తుతున్నాయి పార్టీల మేనిఫెస్టోలు. మాట తప్పం మడమ తిప్పం అంటూ అన్న పార్టీలు మేనిఫెస్టోలోని కంటెంట్ పేటెంట్ మాదంటే మాదంటున్నాయి. మమ్మల్ని చూసే మీరు కాపీ కొట్టారని అధికార విపక్షాలు బ్లేమ్ గేమ్ ఆడుకుంటున్నాయి.
పోటాపోటీగా ఉద్యోగ హామీలు, మాటల్లో మహిళలే మహారాణులు. బీహార్లో మేనిఫెస్టోల మాయ. సేమ్ టు సేమ్ కాకపోయినా అధికార విపక్షాల మేనిఫెస్టోల్లో చాలా వరకు దగ్గర దగ్గరగా ఉన్నాయి. మమ్మల్ని చూసి కాపీ కొట్టారంటే కాదు కాదు, మమ్మల్ని ఫాలో అవుతున్నారంటూ హామీల విషయంలోనూ విమర్శలు గుప్పించుకుంటున్నాయి. బీహార్ అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోను మంగళవారం విడుదల చేసింది విపక్ష మహాఘట్ బంధన్. బీహార్ కా తేజస్వి ప్రణ్ పత్ర టైటిల్తో ఆర్జేడీ నేత, కూటమి సీఎం అభ్యర్థి తేజస్వి యాదవ్, కాంగ్రెస్ నేత పవన్ ఖేరా ఈ మేనిఫెస్టోను విడుదల చేశారు. నూతన అభివృద్ధి చెందిన బీహార్ తమ విజన్ అంటూ ప్రకటించింది కాంగ్రెస్ ఆర్జేడీ కూటమి. 3 రోజుల తర్వాత శుక్రవారం బీహార్ అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోను ప్రకటించింది ఎన్డీఏ కూటమి. సంకల్ప పత్ర పేరుతో రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో వచ్చే 5 ఏళ్లలో బీహార్ను గ్లోబల్ వర్క్ ప్లేస్గా మారుస్తామని ఎన్డీఏ హామీ ఇచ్చింది. ఉద్యోగ కల్పన, మహిళా సాధికారిత, రైతు సంక్షేమం వంటి అంశాలకు తమ మేనిఫెస్టోలో అధికార విపక్ష కూటములు పెద్దపీట వేశాయి. కోటి మంది యువతకు ప్రభుత్వోద్యోగాలతో పాటు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఎన్డీఏ హామీ ఇచ్చింది. రాష్ట్రంలోని అన్ని కుటుంబాలకు ప్రభుత్వోద్యోగాలు కల్పిస్తామని మేనిఫెస్టోలో పెట్టిన ఇండి కూటమి అధికారంలోకి వచ్చిన 20 రోజుల్లో ప్రతి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వోద్యోగం ఇస్తామంటోంది. మహిళలను ఆకట్టుకునేందుకు అధికార విపక్ష పార్టీలు పోటాపోటీగా మేనిఫెస్టోలో హామీలు గుప్పించాయి. 22 లక్షల మంది మహిళలకు మహిళా ఉపాధి స్కీమ్ ద్వారా మద్దతిస్తామని, కోటి మంది లక్పతి దీదీల్ని సృష్టించి మహిళా పారిశ్రామికవేత్తలుగా మార్చేందుకు మిషన్ కోటిపతిని ప్రారంభిస్తామని ఎన్డీఏ హామీ ఇచ్చింది. జీవికా దీదీలకు ప్రభుత్వోద్యోగులుగా శాశ్వత హోదా కల్పిస్తామని ముందే తన మేనిఫెస్టోలో ప్రకటించింది ఆర్జేడీ కాంగ్రెస్ కూటమి. అభివృద్ధి చెందిన సరికొత్త బీహార్ తమ విజన్ అని ఇండీ కూటమి ప్రకటిస్తే 5 ఏళ్లలో బీహార్ను గ్లోబల్ వర్క్ ప్లేస్గా మారుస్తామంటూ మేడ్ ఇన్ బీహార్ స్లోగన్ ఇచ్చింది ఎన్డీఏ కూటమి. కిసాన్ సమ్మాన్ నిధి సాయం 6,000 నుంచి 9,000కు పెంచడంతో పాటు అన్ని పంటలకు మద్దతు ధర కల్పిస్తామని ఎన్డీఏ హామీ ఇచ్చింది. వ్యవసాయ మౌలిక సదుపాయాల్లో 1,00,000 కోట్ల పెట్టుబడులు పెడతామని హామీ ఇచ్చింది. అంతకుముందు ఇండి కూటమి తన మేనిఫెస్టోలోనూ అన్ని పంటలకు కనీస మద్దతు ధర ఇస్తామని ప్రామిస్ చేసింది. అధికారంలోకి వస్తే మండీలు, మార్కెట్ కమిటీలను పునరుద్ధరిస్తామని రైతులను ఆకట్టుకునే ప్రయత్నం చేసింది. ఓటు బ్యాంకుగా ఉన్న బీసీలు టార్గెట్గా మేనిఫెస్టోలో హామీలు గుప్పించాయి అధికార విపక్ష పార్టీలు. ఆర్జేడీ కాంగ్రెస్ కూటమి ముందే మేనిఫెస్టోని ప్రకటిస్తే మరికొన్ని ఆకర్షణీయమైన హామీలతో లేటైనా లేటెస్ట్గా మేనిఫెస్టోని జనంలో కొదిలింది ఎన్డీఏ. 50 లక్షల కొత్త ఇళ్లు, ఉచిత రేషన్లు, 125 యూనిట్ల ఉచిత విద్యుత్, స్పోర్ట్స్ సిటీల వంటి ఎన్నో హామీలు ఎన్డీఏ మేనిఫెస్టోలో ఉన్నాయి. మహాగఠబంధన్ మేనిఫెస్టోతో పోలిస్తే ఎన్డీఏ హామీలు ఆకర్షణీయంగా ఉన్నాయనే మాట వినిపిస్తున్నా అధికారంలో ఉండి ఇన్నేళ్లు ఇవన్నీ ఎందుకు చేయలేదనే విమర్శలు రాజకీయ ప్రత్యర్థుల నుంచి వస్తున్నాయి.